పొద్దున్నే వారిని స్మరించుకున్నామంటే ఎటువంటి దోషాలు ఉన్నా ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా కూడా మనకి పోతూ ఉంటాయి. అటువంటిది వారు నిన్న సరిగ్గా సౌందర్యలహరి 100 శ్లోకాలు పూర్తయ్యే సమయానికి బయటికి వచ్చి పక్కనే ఉన్న కృష్ణమూర్తి గారు వీళ్ళందరూ ఇలా చదువుతున్నారు, పారాయణ చేసుకుంటున్నారు, సౌందర్యలహరి అంటే సౌందర్యలహరి పారాయణం ఏమిటి, ఆఖరి శ్లోకం చదువుతున్నారు వాళ్ళు అని చెప్పన్నారు. ఆ ఒక్క క్షణం ఆయన మన కేసు చూస్తే అమ్మవారు చూడండి, క్రీగంటి చూపుతో చూస్తే చాలు, చిన్న చూపు పొట్టి చూపు ఎంతో గొప్పదని అనుకుంటాం మనం ఎక్కడ కామాక్షిలో, అవునా? అలాగా వారు ఒక్క సెకండ్ మన గురించి మాట్లాడారంటే మనం ఎంతో కూడా ఉద్ధరించబడతాం అన్నమాట. అర్థమైందా? అలాగే నిన్న రాత్రి మళ్ళీ రేపు సుందరకాండ పారాయణ ఉంది అని ఆశీర్వదించండి అని చెప్తే, ఏమిటి అన్ని సర్గలు చదువుతారా మీరందరూను పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూర్చుని అని ఆశ్చర్యంగా అడిగారు అందరి ముందే. ఇది రహస్యమేం కాదు, అర్థమైందమ్మా? అటువంటి గురువుల ఆశీస్సులతోటి చేస్తున్నాం మనం. దీన్ని జాగ్రత్తగా దక్కించుకోండి. ఏదన్నా మనకి ఇష్టమైంది బంగారమో చీరో ఏదన్నా ఉందనుకోండి, దాన్ని ఏం చేస్తాం మనం? జాగ్రత్తగా చూసుకుంటాం. అది వస్తువు బయటకు కనిపిస్తుంది కనుక. ఇది జీవితాన్ని ఇంకొక పక్కకి తిప్పేది. అందుకని జాగ్రత్తగా ఆలోచించుకుని ఒక క్షణం కూడా ఇక్కడ ఉన్నప్పుడు వేస్ట్ అవ్వకూడదు. శరీరం పడుకోకపోతే మళ్ళీ మొన్నాడు పని చేయదు కనుక రాత్రి పడుకోవడం, లేకపోతే అది కూడా చేయకూడదు. అర్థమైందా? జాగ్రత్తగా గురువుగారి ఆశీస్సులను ఉపయోగించుకుని అందరం మొదలు పెడదాము. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంబో వదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం.
శుభాని ధర్మయుక్తాని వచనాని సమర్పయన్ శ్రవిష్యామి సర్వాణి మధురాం రఘువంగిరం శ్రద్ధాశర్యదాహీయం తదా సర్వం సమాదదే ఇతి సభౌవిధం మహాభావో జగపతి భ్రమరాన్వేషమాణః.
ప్రపంచవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి లోకక్షేమం కొరకు. ఆ అన్ని కార్యక్రమాలు ఒక ఎత్తైతే సాక్షాత్తు జగద్గురువుల దివ్య సన్నిధానంలో శృంగేరి క్షేత్రంలో మనం చేసే కార్యక్రమం ఒక ఎత్తు. ఇదే ప్రాంగణంలో గత ఆషాఢమాసంలో అష్టోత్తర శత భాగవత మహాసామ్రాజ్యం జరిగింది. ఇట్లాగే పండితులందరూ కూడా ఉభయ జగద్గురువుల యొక్క దివ్య సన్నిధానంలో భాగవతం అంతా కూడా వ్యాస భాగవతం పారాయణ చేశారు. సరే, నిన్నటి రోజున మీరందరూ కూడా జగద్గురువుల పూజా సమయంలో సౌందర్యలహరి పారాయణ చేసి జగద్గురువుల యొక్క అనుగ్రహానికి పాత్రులైనారు. ఇప్పుడే మీరు పారాయణ చేసిన చివరి శ్లోకం నేయమస్తి పురీలంక నయూయం నచ రావణః. ఆంజనేయ స్వామి వారు అక్కడికి వెళ్ళి చెప్తున్నాడు. మామూలుగా ఎక్కడో కూర్చొని ఫోన్లో మెసేజ్ చేయటం కాదు, వాట్సాప్ మెసేజ్ పంపలేదు. సాక్షాత్తుగా రావణుడి యొక్క రాజ్యంలోకి వెళ్ళి ఆ రాక్షసులతో చెప్తున్న మాట అది. ఏమిటి, మీ రాక్షసులు లేరు అని చెప్పట్లే, లంకే లేదన్నాడు. లంక అంటే అది కాంచన లంక, అభేద్యమైనటువంటి మహాసామ్రాజ్యం. ఏమిటి అంతటి లంక కూడా ఇంత తేలిగ్గా ఆయన ఎందుకు చెప్పాడు అంటే దానికి కారణం అధర్మము. ఒక్క అధర్మం, చిన్న అధర్మం. కాబట్టి అధర్మం అనేటటువంటిది ఎంతటి సామ్రాజ్యాన్నైనా సమూలంగా నశింపచేస్తుంది. పోనీ లంక లేకపోతే లేకపోయింది, మేము ఎక్కడో చోట ప్రాణాలతో బతుకుతామా అంటే మీరు లేరురా అబ్బాయి అన్నాడు. నేయమస్తి పురీలంక నయూయం, లంక లేకపోతే ఏముంది, ఎక్కడో ఇండియా వచ్చి బతకచ్చుగా పోనీ, అలా కూడా మీరే లేరన్నాడు. నేయమస్తి పురీలంక నయూయం. సరే పోనీ మా రాజుగారు ఉంటాడా అంటే వాడు అసలు లేడన్నాడు. నచ రావణ. కారణం ఏమిటి అంటే మీరు ఇక్ష్వాకునాథుడితో బద్ధమైన వైరాన్ని పెట్టుకున్నారు గనక.
అటువంటి సుందరకాండలో ఏ శ్లోకం తీసుకున్నా అది ఒక మహామంత్రం. అందుకనే సుందరం అంతా కూడా, సుందరకాండ అంతా కూడా మిగిలిన కాండల కంటే ఈ కాండ యొక్క పేరు విలక్షణంగా ఉంది. మనం ఇదివరకు కూడా అనుకున్నాం, బాలకాండలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల బాల్యం ఉన్నది, అయోధ్యాకాండలో అయోధ్యానగర వృత్తాంతం ఉన్నది, అరణ్యకాండలో అరణ్యవాసం ఉన్నది, కిష్కింధాకాండలో కిష్కింధ ప్రాంతంలో ఉండే సంచారం అంతా ఉన్నది, యుద్ధకాండలో యుద్ధం ఉన్నది, రామరావణ యుద్ధం. రామరావణ యుద్ధంకి ఉపమానం ఏమన్నా చెప్తారా అన్నారు. సముద్రానికి ఉపమానం చెప్పగలమా? సముద్రం ఎంత ఉంటుంది అంటే సాగర సాగరోపమ. సముద్రం చెప్పాలంటే సముద్రం అంతే అని చెప్పాలి. రామరావణ యుద్ధం కూడా అంతే అన్నారు. సాగర సాగరోపమ రామరావణయోర్యుద్ధం రామరావణయోరివా అని అన్నారు. కాబట్టి అది యుద్ధకాండ. సరే, ఉత్తరకాండ అన్నీ బాగున్నాయి. మరి దీనికి సుందరకాండ అనే పేరు ఎందుకు వచ్చింది? ఎక్కడ అంటే మొత్తం సౌందర్యమే గనక. సీతామ్మవారు ఆవిడ మహాసుందరి, లంకా నగరం కూడా సుందరమే, ఇక్కడ కథ సుందరమే, వర్ణన సుందరమే. రామచంద్రమూర్తిని అనేక పర్యాయములు అటు సీతామ్మవారు ఆంజనేయ స్వామి స్మరించారు గనక పరమసుందరమూర్తి ఆయన గనక ఆ విధంగా దీనికి సుందరకాండ అనే పేరు అందుకు వచ్చింది. అటువంటి సుందరకాండ ఇవాళ రోజున మీరందరూ కూడా లోకక్షేమార్థం జగద్గురువుల యొక్క దివ్య సన్నిధానంలో పారాయణ చేయటం, ఇటువంటి మాటలే మనం ఎప్పుడూ స్మరించుకుంటూ ఉండాలి. అధర్మం చేసిన వాళ్ళకి ఏ విధమైనటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మనం అందులోంచి మనము, మన పరివారం, మన చుట్టుపట్ల వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, ఈ ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారా మనం అందరికీ ఈ విషయాల్ని విరివిగా ప్రచారం చేసి ధర్మాన్ని ఆచరించాలి, అధర్మాన్ని పరిత్యజించాలి. ఈ రెండే మనం చేయవలసినవి. మరి ఏది ధర్మం ఏది అధర్మము అంటే అది తెలియపరిచేటటువంటివి వేదములు. వేదమే రామాయణాత్మకంగా లోకంలో వాల్మీకి మహర్షి ద్వారా ఆవిర్భవించింది. వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. కాబట్టి ఆ రామాయణంలో ప్రధానమైంది సుందరకాండ. సుందరకాండతో పాటు మీరు ఇతర కాండలన్నీ కూడా ఇలా అధ్యయనం చేసి పారాయణ చేసేటటువంటి శక్తియుక్తుల్ని కొండూరి పద్మావతి గారి ద్వారా శారదామ్మవారు, శంకర భగవత్పాదాచార్యుల వారు, జగద్గురువులు మీకు అటువంటి శక్తిని ఇవ్వాలి అని ప్రార్థన చేద్దాం. స్వస్తి.
అశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితా మయా విరారామ ఇవ ముక్తాసౌ వాచం వానరపుంగవా జానకీ చాపి తచ్ఛ్రుత్వా పరం విస్మయమాగతా తతః సా వక్రకేశాంతా సుకేశీ కేశ సంవృతం ఉన్నమ్య వదనం భీరుః శిశుపావృక్షమైక్షత నిశమ్య సీతా వచనం తతైశ్చ దిశశ్చ సర్వా పరిచర్య వీక్ష్య స్వయం ప్రహర్షం పరమం జగామ సర్వాత్మనా రామనుస్మరంతి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.